పరమ పవిత్రమైన తిరుచానూరు క్షేత్రములో శ్రీ పద్మావతి తాయార్ల వారు పాంచరాత్ర భగవత్ శాస్త్రానుసారంగా ఆరాధనలు స్వీకరిస్తున్నారు. శ్రీ పాంచరాత్ర భగవత్ శాస్త్రము అనగా ఔపగాయన, శాండిల్య, భారద్వాజ, కౌశిక, మౌంజ్యాయనాది మహర్షులు పంచ ఆయుధ స్వరూపముగా సుదర్శనము, పాంచజన్యము, కౌమోదకి, శార్ంగము, నందకమనే దివ్యమైన ఆయుధ స్వరూపములుగా ఐదు మహర్షులు ఐదు రాత్రులు అమ్మవారు స్వామివారి దగ్గర ఉపదేశం పొంది మానవాళికి అందించారు. శ్రీ పద్మావతి తాయార్ల వారి సన్నిధిలో పాంచరాత్ర భగవత్ శాస్త్రానుసారముగా పాద్మ సంహిత, శ్రీప్రశ్న సంహిత, లక్ష్మీతంత్రమనే గ్రంథముల చేత అమ్మవారిని వైవాహిక మహోత్సవము, కళ్యాణోత్సవములో వారోత్సవము, పక్షోత్సవము, మాసోత్సవము, సంవత్సరోత్సవము పాంచరాత్ర శాస్త్రంలో అమ్మవారికి నిత్య నైమిత్తిక కామ్యోత్సవాలు నిర్వహిస్తున్నాము.